Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు, మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది పర్మిషన్ తీసుకోకుండా ఆయన్ని అడగకుండానే స్టోరీస్ని మరో ఛానల్స్లో పేర్లు మార్చి అప్లోడ్ చేస్తున్నారు. అది చాలా క్రైమ్ అవుతుందండి. ఆయన అసలు యాక్సెప్ట్ చేయరు, దాన్ని ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. దయచేసి మీరు అలా ఎక్కడైనా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం నూట యాభై మూడవ భాగం. సంజయ్తో జీవితం తనకి ఇష్టం లేదని మనస్ఫూర్తిగా వాళ్ళిద్దరూ పెళ్లిని రద్దు చేయమని సంతకం పెట్టడం వల్ల వాళ్ళిద్దరి పెళ్లి చెల్లదని, రాధిక బాధ్యత కూడా సంజయ్ తీసుకోవాల్సిన అవసరం లేదని, తనకి నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకోవచ్చని కోర్టు తీర్పునివ్వడంతో తనుంటున్న ప్లాట్ని వదిలి తన ఇంటికి వచ్చేశాడు సంజయ్. రోజులు, వారాలు, నెలలు గడిచిపోయి రాధిక ఇల్లు వదిలి వెళ్లిపోయి దాదాపు ఐదు నెలలు దాటిపోయింది. కృష్ణా, టిఫిన్ చేద్దురా అని రమగారు కేకేయడంతో వస్తున్నానమ్మా అంటూ తన రూమ్ నుండి కోట్ వేసుకుంటూ కిందకొస్తున్న సంజయ్ని చూసి తెలియకుండానే రమగారి కళ్లల్లో నీళ్లు చిమ్మాయి. ఎప్పుడు క్లీన్ షేవ్తో నవ్వు ముఖంతో అందంగా కనిపించే కొడుకు ఇప్పుడు పెరిగిన గడ్డం, నిస్తేజమైన రూపంతో కిందకొస్తుంటే తెలియకుండానే తల్లి మనసు తల్లడిల్లిపోతుంది. ఏమైందమ్మా, అలా ఉన్నావేంటి, హెల్త్ ఏమైనా బాలేదా అంటూ ఆమె చెయ్యి పట్టుకుంటే, బాగలేనిది హెల్త్ కాదురా, నా మనసు. ఎప్పుడు చెదరని నవ్వుతో హుందాగా ఉండే నువ్వు ఈరోజు ఇలా మాసిన గడ్డంతో ముఖంలో జీవకళ అనేది లేకుండా ఉంటే తట్టుకోలేకుండా ఉన్నాను. జరిగిందేదో జరిగిపోయింది, జరగాల్సిన దాని గురించి ఆలోచించు. నిన్నిలా చూసి తట్టుకోవడం నా వల్ల కావట్లేదు అని రమ అంటుంటే అప్పుడే లోపల నుండి వచ్చిన సాకేత్ కూడా, అవునన్నయ్య, రాధిక తన ఇష్ట ప్రకారంగా వెళ్ళిపోయింది. ఇందులో నువ్వు చేసిందంటూ ఏమీ లేదు. ఎన్నో అనుకుంటాం, అన్నీ జరగాలని రూల్ ఎక్కడా లేదు. తన గురించి ఆలోచిస్తూ నువ్విలా అయిపోవడం కరెక్ట్ కాదు. తనెక్కడుందో తెలుసుకోవడానికి అన్ని విధాలుగా ప్రయత్నించాం, కానీ తనెక్కడికెళ్ళింది ఏంటి అన్నది ఎవ్వరికీ తెలియలేదు. పైగా తన కోసం వెతకద్దని క్లియర్గా లెటర్ రాసి వెళ్ళింది. నీ వల్లే తను వెళ్ళిపోయిందని నీకు నువ్వు శిక్ష వేసుకోవడం కరెక్ట్ కాదు అన్నాడు సాకేత్. నేనెలా ఉండాలి ఏంటనేది నువ్వు నాకు సలహాలు ఇవ్వాల్సిన అవసరం లేదు సాకేత్, నీ పని నువ్వు చేసుకో చాలు అని చెప్పి ఒక్క మాట కూడా మాట్లాడకుండా సైలెంట్గా టిఫిన్ చేస్తున్నాడు సంజయ్. బావా, నీకు ఇడ్లీ కారపొడి అంటే ఇష్టం కదా, ఇంకో రెండు ఇడ్లీలు తిను బావా, మరీ తక్కువ తింటున్నావు అంటూ బలవంతంగా తన నోట్లో ఇడ్లీ కుక్కిన రాధిక రూపం గుర్తొస్తుంటే తింటున్నది కూడా మింగుడు పడక ప్లేట్లైనా చేయి కడిగేసుకుని వెళ్ళిపోతుంటే, అదేంట్రా తినకుండా వెళ్ళిపోతున్నావు? ఆకలిగా లేదమ్మా అని చెప్పి ఫాస్ట్గా వెళ్ళిపోయాడు సంజయ్.
డస్ట్ పట్టి అస్తవ్యస్తంగా ఉన్న షూని అలానే వేసుకుంటుంటే ఎవ్వరూ చూడకుండా తన షూని అందంగా పాలిష్ చేసి పెట్టే రాధిక గుర్తొచ్చి వాటిని క్లీన్ చేయబోయేవాడు కాస్త అలానే వేసుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతున్న అతని చెయ్యి పట్టుకుని ఆపేసింది సరయు. ఆ స్పర్శ ఎవరిదో అర్థమై వెనక్కి తిరిగాడు. గ్రీన్ కలర్ షిఫాన్ శారీలో నడుం వరకు ఉన్న జుట్టుని జడవేసి ముందుకు వేసుకుని మెళ్ళో చిన్ని చైన్, నుదుటిన చిన్న బొట్టుతో తన ముందున్న సరయుని చూసి, ఏంటి ఏమైనా కావాలా అని విసుగ్గా అడిగాడు సంజయ్. వద్దన్నట్టు తలూపి మర్చిపోయిన అతని స్టెటస్కోప్ని అతని మెళ్ళో వేసి ఓపెన్లో ఉన్న షర్ట్ బటన్స్ని పెడుతూ, ఇలా ఎన్ని రోజులు సంజు? ఆ పిల్ల తన ఇష్ట ప్రకారంగా వెళ్ళిపోయింది. నీ మనసు అర్థం చేసుకుని వెళ్ళింది. ఇంకా తన గురించి ఆలోచిస్తూ నువ్వు బాధపడుతూ అందరినీ బాధ పెడుతున్నావు. ఎందుకు ఇలా చేస్తున్నావు? మనల్ని వదిలేసి వెళ్ళిన వాళ్ళ గురించి ఆలోచించడం కరెక్ట్ కాదురా. కన్నీళ్లతో నువ్విలా ఉంటే నా మనసంతా బాధపడుతుందో తెలుసా? అసలు నువ్వేనా అనిపిస్తుంది అని కన్నీళ్లతో సంజయు అంటుంటే సన్నగా నవ్వి వెళ్ళిపోతున్నాడు. నాకు సమాధానం చెప్పి వెళ్ళు అంటూ చేయి పట్టుకుంది. తప్పు చేస్తే ధైర్యంగా ఒప్పుకోవాలి సరు, నాకు ఆ ధైర్యం ఉంది. తప్పు చేసింది నేను. కేవలం నా వల్లే తన జీవితం చిన్న భిన్నమై రోడ్డు మీద నిలబడింది. అందుకోసం నీ సంతోషాన్ని దూరం చేసుకుని నన్ను బాధపెట్టి ఇంట్లో వాళ్ళని బాధపెట్టి ఏం చేద్దామని? నేనెవ్వరినీ బాధ పెట్టట్లేదు సరు, అలానే నేను బాధపడట్లేదు కూడా. ఎందుకంటే నా వల్ల జరిగిన తప్పుకి నాకు నేనే శిక్ష వేసుకుంటున్నాను, అంతే. శిక్ష వేసుకుంటున్నాను అంటూ ఈ ప్రపంచంలో లేనట్టుగా బతుకుతానంటే నేను ఒప్పుకోను సంజు. తన గురించి వదిలేయ్, తొందరగా మనం పెళ్లి చేసుకుందాం అంటే నా సమాధానం నీకు ఆల్రెడీ చెప్పేశాను సరు. ఆ అమ్మాయి ఇక తిరిగి రాదు సంజు, తన కోసం నన్ను బాధ పెడతావా? బాధపడనమని నేను నీకు చెప్పలేదు అని సీరియస్గా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే బాధగా చూడ్డం తప్ప ఏమీ చేయలేకపోయింది సరయు. వీళ్ళిద్దరినీ లోపల నుండి చూసిన సవిత, ఈ రాధిక అనే మనిషి మా జీవితాల్లోకి రాకుండా ఉంటే ఎంత బాగుండేది. ఈ పాటికి అన్నయ్య వదిన పెళ్ళైపోయి వాళ్ళ మధ్యకి వాళ్ళ ప్రేమకి గుర్తుగా ఓ చిన్న బేబీ కూడా వచ్చుండేది. అంతా తన వల్లే వచ్చింది. కనీసం కోర్టు టైం అయ్యే వరకు కూడా ఉండలేదు, తన ఇష్టానికి వెళ్ళిపోయింది. ఛ అనుకుంటూ విసురుగా తన రూంలోకి వెళ్ళిపోయింది సవిత. కొడుకుని చూస్తే ఏడుస్తూ లోపలికెళ్లిన రమ, ఒసే రాధిక, ఎక్కడికి వెళ్ళావే? అసలు నువ్వెందుకొచ్చావు? వచ్చిన దానివి చెప్పా పెట్టకుండా ఎందుకు వెళ్ళిపోయావు? తన వల్లే నీ జీవితం ఒంటరిగా మిగిలిందని నా కొడుకు తన జీవితాన్ని మాడుగా మార్చుకున్నాడు. ఎక్కడున్నావు నువ్వు? పరాయి దానివైనా నీ వైపే అందరం ఉన్నాం కదే. కానీ నువ్వు మాత్రం మా అందరినీ పరాయి వాళ్ళనుకుని వెళ్ళిపోయావు. అసలు నువ్వు రాకుండా ఉండుంటే నా కుటుంబం ఈరోజు సంతోషంగా ఉండేది అంటూ కన్నీళ్లు పెట్టుకుంటున్న రమని చూసి అతయ్యా అంటూ ఆవిడ పక్కనే కూర్చుంది సరయు.
తనని చూసి పైకి లేచి కళ్ళు తుడుచుకుంటూ, చూడమ్మా సరు, ఐదు నెలల నుండి ఇవన్నీ చూస్తున్నాం. వాడు మారుతాడన్న నమ్మకం నాకు లేదు. నా మాట విని వాణ్ణి మర్చిపోయి మీ నాన్న చూపించిన వ్యక్తిని పెళ్లి చేసుకో. కనీసం నీ జీవితమైనా బాగుంటుంది. వాడి మీద ఆశలు పెట్టుకుంటే నీ లైఫ్ కూడా మోడులా మిగిలిపోతుంది అని బాధగా అంటే, అత్తయ్య, నేను మరొకరిని పెళ్లి చేసుకోవడమేంటి? నాకు సంజయ్కి పెళ్లి కాకపోయినా మానసికంగా మా ఇద్దరి పెళ్లి ఎప్పుడో అయిపోయింది. నీకు అర్థం కావట్లేదు సరు, వాడి మనస్తత్వం చిన్నప్పటి నుండి అంతే. తన వల్ల మరొకరు బాధపడితే చూడలేడు. వీడి వల్ల ఆ పిల్ల వెళ్ళిపోయిందని పిచ్చివాడిలా తయారయ్యాడు. ఇంకా వాడి మీద ఆశలు పెట్టుకుంటున్నావా? ప్రేమించాను కదా అత్తయ్య, అంత ఈజీగా మర్చిపోలేను. మనం ఒక పని చేద్దాం, అందరం కలిసి సరదాగా ఎక్కడికైనా వెళ్దాం అత్తయ్య. కనీసం సంజయ్లో అప్పుడైనా కాస్త మార్పు వస్తుందేమో. కానీ వాడొస్తాడంటావా? ఒప్పిస్తాను. సరే, నీ ఇష్టం, ప్రయత్నించు అంది రమ. కారులో హాస్పిటల్కి బయలుదేరిన సంజయ్కి క్షణక్షణానికి గుర్తొస్తున్న రాధిక రూపానికి, ఎక్కడికెళ్ళావే, ఎంత తేలిగ్గా నన్నొదిలి వెళ్ళిపోయావు, ఒక్క క్షణం కూడా నా గురించి ఆలోచించలేకపోయావా అనుకుంటూనే హాస్పిటల్ రావడంతో కార్ పార్క్ చేసి లోపలికెళ్ళిపోతుంటే ఎదురొచ్చిన కిరణ్ విష్ చేస్తున్నా పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నాడు. సంజు, ఏమైందిరా నీకు? నువ్వేంటో ఇక్కడున్న అందరికీ తెలుసు, కానీ ఐదు నెలల నుండి నువ్వింతలా మారిపోయేలా ఏం జరిగింది? ఎవరినైనా ప్రేమించావా? విరక్తిగా నవ్వి, అలాంటిదేం లేదురా. ఎప్పుడూ అందానికి నిర్వచనంగా ప్రశాంతతకి మారుపేరుగా కనిపించేవాడివి. ఇప్పుడు మాత్రం శూన్యానికి దైన్యానికి ప్రతీకగా కనిపిస్తున్నావు. ఐదు నెలల్లో ఎంత మార్పా! కానీ ఎందుకు? నీ బెస్ట్ ఫ్రెండ్గా అడుగుతున్నాను, నీ మా సమస్య ఏంటో కనీసం నాకైనా చెప్పరా అని కిరణ్ బాధగా అడిగితే, అలాంటిదేం లేదు కిరణ్, ఒకవేళ ఉన్న నా సమస్యను నేను పరిష్కరించుకోగలను అని చెప్పి వెళ్ళిపోతుంటే వెళ్తున్న అతని వైపే చూస్తుండిపోయాడు కిరణ్. కిరణ్కి సంజయ్ ఎప్పటినుండో తెలుసు, వాళ్ళ ఫ్యామిలీతో కూడా కాస్త పరిచయం ఉంది. కానీ సంజయ్ ఎప్పుడూ శృతి ముంచి తన విషయాల్లో ఎవ్వరినీ కలగజేసుకొనిచ్చేవాడు కాదు. అందుకే తన పర్సనల్ విషయాలు ఏవీ అతనికి తెలీదు. కానీ ఒక్కసారిగా పాతాళానికి పడిపోయినట్టుగా అయిపోయిన సంజయ్ పరిస్థితికి విషయమేంటో తెలుసుకోవడానికి ఎంత ప్రయత్నించినా కిరణ్కి సాధ్యపడలేదు. తన క్యాబిన్కి వెళ్ళగానే తన మొబైల్కి ఎవరో ఫోన్ చేయడంతో హడావిడిగా కాల్ లిఫ్ట్ చేసి, హలో, ఏమైనా తెలిసిందా అని అడిగాడు. లేదు సార్, మీరు చెప్పిన డీటెయిల్స్ ప్రకారం అన్ని వైపులా వెతికిస్తున్నాను, కానీ ఆ అమ్మాయి ఎక్కడుందో తెలియట్లేదు అనగానే మళ్ళీ నిరాశతో గట్టిగా కళ్ళు మూసుకొని, నో ప్రాబ్లం, కానీ తనని వెతికించే ప్రయత్నం మాత్రం మానకండి అన్నాడు. షూర్ సార్, ట్రై చేస్తున్నాం అని చెప్పి ఫోన్ పెట్టేయగానే, రాధీ, నా దగ్గర నుండి వెళ్ళినంత ఈజీ కాదు నా నుండి దూరం అవ్వడం. చెప్పాను కదా, సప్త సముద్రాల అవతల ఉన్న నిన్ను బంధించి లాక్కొస్తానని. అంత ఈజీగా వదిలిపెడతాననుకోకు. ఈరోజు కాకపోయినా రేపైనా ఖచ్చితంగా నా కంటికి కనిపిస్తావు. అప్పుడు నీకు నేనేంటో చూపిస్తానని కసిగా అనుకున్నాడు సంజయ్.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఐదు నెలలైపోయింది రాధిక వెళ్ళి. మళ్ళీ రాధిక అతనికి కనిపిస్తుందా? సంజయ్ ఆమె కోసం చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయా లేదా అనేది తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.